వెలకట్టలేని అమ్మానాన్నల ప్రేమకు, త్యాగాలకు కానుకగా ఈ చిట్టి కవిత. శీర్షిక: ఇల నేను అలా నేను. రచన: రాజకుమారి.జాలా. మోము నాన్నలా, నవ్వు అమ్మలా, కళ్ళు అమ్మలా, చూపు నాన్నలా, జుట్టు నాన్నలా, జడ అమ్మలా, చేతులు నాన్నలా, చేతలు అమ్మలా, కాళ్ళు నాన్నలా, నడక అమ్మలా, మాట అమ్మలా, బాట నాన్నలా, మనసు ఇద్దరిలా, మమత ఇద్దరిలా, ప్రేమ ఇద్దరిలా, ధీమా ఇద్దరిలా, వృత్తి ఇద్దరిలా, ప్రవృత్తి ఇద్దరిలా, వృద్ధి అమ్మలా, అభివృద్ధి నాన్నలా, ఇల నేను అలా నేను. అమ్మా నాన్నల ప్రేమకు, త్యాగాలకు మాటలకందని మనసులో కూరుకుపోయిన అభిమాన అభినందనలతో కృతజ్ఞతాపూర్వక వందనములు. ఇల నన్నుంచి అల దివికేగిన పవిత్ర ప్రేమమూర్తులైన నా అమ్మా నాన్నలకు.